Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన జాస్మిన్ మాట్లాడుతూ, నా భర్త మీరా ఆటో డ్రైవర్ వృత్తి చేస్తున్నాడని, ఆ సమయంలో ఆటో రిపేర్ కావడంతో మెకానిక్ షాప్కు వెళ్లడం జరిగింది. ఆ సమయంలో కొంతమంది వ్యక్తులు మెకానిక్తో గొడవ పడడం చూసి అడ్డు తీయగా వారు నా భర్త మీరాపై విచక్షణ రహితంగా దాడి చేశారని, తదనంతరం తమపై దాడులు చేస్తున్నారని పోలీస్ వారికి ఫిర్యాదు చేయగా వారు కేసు నమోదు చేశారని, ఒక వ్యక్తిని మాత్రమే అరెస్ట్ చేయడం జరిగిందని, మిగతా వారిని అరెస్ట్ చేసి అధికారులు న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జాస్మిన్ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా అన్న పేరు మీరా సార్. మా అన్న ఆటో తోలుకొని వెళ్తుంటే మా అన్న బండి రిపేర్ అయింది సార్.
డ్రైవర్, auto driver.
మా అన్న బండి రిపేర్ అవ్వగానే అది ఆటో మెకానిక్ కాడ తీసుకొని వెళ్ళి ఆటో మెకానిక్ అబ్బాయితో రిపేర్ చేపించుకుంటా ఉన్నాడు సార్.
నియాజు.
నియాజు ఆ అబ్బాయి పేరు, ఆటో మెకానిక్ అబ్బాయి పేరు. ఆ అబ్బాయి దగ్గర రిపేర్ చేయించుకుంటుంటే మా అన్న ఆ అబ్బాయి ఇద్దరు ఉన్నారు, మాట్లాడుకుంటా ఉన్నారు. అంత లోపలే వీళ్ళకి వీళ్ళకి కక్షలు ఉన్నాయి. అంత లోపలే ఆ అబ్బాయి పేరు యాసిను, ఆ అబ్బాయి రౌడీ షీటరు. ఆ అబ్బాయితో పాటు నలుగురు వచ్చారు. ఆ నలుగురు ఆ అబ్బాయి ఆటో మెకానిక్ అబ్బాయిని కొట్టబోయారు. కొడతా ఉంటే మా అన్న అందులో ముందుకొచ్చి ఎందుకురా కొట్టుకుంటున్నారు అని చెప్పి అడిగినందుకు మా అన్నని కత్తితో పొడి చేశారు. పొడి చేసేసినాక ఎట్టంటే తలకాయకి ఇదంతా బొల్లంతా నరికేశారు సార్.
నరికేశారు, నరికేశారు.
నరికేయంగానే అక్కడ వాళ్ళు చూసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్ళి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేయంగానే వాళ్ళు కుట్లు వేసేసి బయట పెట్టేశారు సార్ మనిషిని, మా అన్నని, మీరా అనే అబ్బాయిని బయట తీసుకుని వచ్చి పెట్టేశారు. మేము అంత లోపలే ఫోన్ చేశారు మాకు, ఇట మీ అన్నకి ఇట అయిందని చెప్పంగానే వెళ్ళాం మేము. వెళ్ళంగానే బయటికి వెళ్ళి చూస్తే, లోపలికి వెళ్ళి చూస్తే మా అన్న లేడు, బయట కూర్చొని ఉన్నాడు. అదేందని మేము డాక్టర్లను అడిగితే మేము అడ్మిషన్ ఇవ్వము, మాకు పైనుంచి రికమెండేషన్ వచ్చింది అని చెప్పి పెద్ద డాక్టర్స్ వీళ్ళందరూ చెప్పారు మాకు. అదేంది సార్ మాకు న్యాయం జరగకుండా మీరే మీరే ఆ మాట అంటే మేము ఏ హాస్పిటల్కి వెళ్తాం, మేము పేదోళం కదా అని చెప్పి మేము అడిగినందుకు రాత్రి అంతా మమ్మల్ని అసలు మా అన్నని అసలు పట్టించుకుని కూడా పట్టించుకోలేదు సార్. రాత్రి అంతా మేము ఆడే కూర్చొని ఉన్నాం, హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ కాడే కూర్చొని ఉన్నాం మేము. కూర్చొని ఉంటే అసలు రానే రాలే, ఏ డాక్టర్ కూడా వచ్చి చూడలేదు మాకు. అంత లోపల మేము మీడియాకి ఎక్కిస్తాం అనగానే పొద్దున పెద్ద ఎస్ఐ సార్, అంటే 5th town SI sir వచ్చారు మా దగ్గరికి. వచ్చి ఆయన అడ్మిషన్ చేసి మళ్ళీ అడ్మిట్ చేసి వెళ్ళాడు. ఆయన అడ్మిట్ చేయంగానే మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు రికమెండేషన్ వచ్చింది, అక్కడి నుంచి మళ్ళీ పంపించేశారు మాకు.
పంపించేసాం. కానీ ఇంకా ఇది జరగదులే అని చెప్పి ఎస్పీ దగ్గరికి వెళ్దామని చెప్పి మాట్లాడుకుంటే లోపలే మళ్ళీ పెద్ద డాక్టర్ అక్కడి నుంచి బయలుదేరారు. బయలుదేరి మా దగ్గరకు వచ్చి లేదులేమ్మా మేము ఎట్టో ఒకటి చేస్తామని చెప్పి ముందు ఫ్లోర్లో తీసుకుని వెళ్ళి అడ్మిట్ చేశారు సార్. చేసినప్పటికీ వాళ్ళు వచ్చి చేసిన హత్య చేసిన వాళ్ళే నలుగురు ముగ్గురు వచ్చారు సార్ మా దగ్గరకు. ఒకరికి పోలీస్ స్టేషన్లో పెట్టున్నారు, ముగ్గురు వచ్చి మా దగ్గరికి మీరు కానీ స్టేషన్లోకి వెళ్ళి అదే ఇట్లా జరిగిందని చెప్తే మిమ్మల్ని మేము చంపేస్తాము అని ఆ మాట అన్నారు సార్ మాతో.
కేసు పెడితే
కేసు పెడితే మా అన్నని ఎంత దూరమైనా చేస్తాము, మేము కానీ బయటికి వస్తే మాత్రం మీ అన్నని వదలము అని చెప్పి భయపెడుతున్నారు సార్ మాని.
మీ ఫ్యామిలీని వదలము.
దాంట్లో ఉండేది సల్మాను, యాసిరు, యక్బాలు, ఇంకోటి నియాజు, వీళ్ళు నలుగురు ఉన్నారు సార్.
సన్యాజు
వీళ్ళు నలుగురికి మాత్రం బయటికి రానివ్వకండి, ఇలాంటి వాళ్ళు ఉంటే రౌడీ షీటర్లు అనే పేరు ఇంకా ఎక్కువ అవుతుంది సార్ వీళ్ళకి.
ఇంకా చేస్తారు.
ఇలాంటి వల్ల ఎంతోమంది కడుపు కోత కొడతారు సార్. ఇలాంటి వాళ్ళు బయటికి రానికుండా చేయాలని మేము న్యాయం కోసం వచ్చాం సార్ మీ దగ్గరికి.
అది ఇప్పుడేగా జరిగింది ఇంకా.
ఆ న్యాయం చేయండి మాకు.
ఆ.